మిథున రాశి. ఈ రాశి వారికి సకల కార్యాలనేటువంటివి ఆనుకూల్యంగా నెరవేరుతూ ఉంటుంటాయి. సకల విఘ్నాలు అనేటువంటివి పూర్తిగా తొలగిపోయి అనుకున్న పనులు అనేటువంటివి నేడు సంభవిస్తాయనేటువంటి శుభవార్త నేడు వింటూ ఉంటారు. ఆర్థికపరమైనటువంటి పురోభివృద్ధి, ఎప్పటి నుంచో రావాల్సినటువంటి డబ్బులన్నీ కూడాను రావడానికి మార్గం అనేది సుగమం అయినట్టుగా వార్తలు విని మీరు ఉల్లాసంగా ఉత్సాహంగా నేడు కాలం గడుపుతూ ఉంటారు. అలాగే నేడు ప్రధానంగా వీరు దైవ దర్శనాదులు కూడా చేసుకుంటూ ఉంటారు. ఇంట్లో కుటుంబ సభ్యులతో ఉల్లాసంగా ఉత్సాహంగా కాలం గడిపి చక్కగా అనుకున్న కార్యాలు పూర్తి చేసుకుని ఆ రోజు ఈరోజు మనము దిగ్విజయంతో ముందుకు సాగేటువంటి అవకాశాలు అనేటువంటివి మెండుగా ఉన్నాయి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.